నమస్తే. హైదరాబాద్ పార్లమెంట్ దేశంలోనే ప్రత్యేకత కలిగిన లోక్సభ స్థానం. ఇప్పటి వరకు ఈ స్థానానికి పదిహేడు సార్లు ఎన్నికలు జరిగితే మొదట్లో ఏడు సార్లు congress విజయం సాధించింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి వరుసగా పది సార్లు ఎంఐఎం గెలుస్తూ వస్తోంది. దీంతో హైదరాబాద్ పార్లమెంట్ ఎంఐఎం అడ్డాగా మారిపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే అసదుద్దీన్ కంచుకోట. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచి నిలిచారాయన. అంతకు మునుపు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ ఆరు పర్యాయాలు ఎంపీగా విజయం సాధించారు. అయితే ఈ నియోజకవర్గంలో అసద్కు చెక్ పెట్టాలని బీజేపీ ఎప్పటి నుంచో విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. హైదరాబాద్ లోక్సభ స్థానంపై ప్రత్యేకంగా ఫోకస్ చేస్తోన్న బీజేపీ అక్కడి నుంచి ఎంఐఎం నేత అసదుద్దీన్ ఓవైసీపై ఓ మహిళను బరిలో నిలుపుతున్నారు. ఆవిడే డాక్టర్ మాధవీలత. ఎంఐఎం కంచుకోటను బద్దలు కొట్టడానికి, ఓవైసీ లాంటి రాజకీయ ఉద్దండుణ్ణి ఢీ కొట్టడానికి ఓ మహిళా నేత మాధవీలతకు అవకాశం ఇవ్వడంతో ఎవరీమే అని చర్చ జరుగుతోంది. ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అని తెలుసుకునేందుకు జనాలంతా గూగుల్లో తెగ సెర్చ్ చేశారు. విరించి హాస్పిటల్స్ చైర్పర్సన్ కొంపెల్ల మాధవీలత. ఈమె రిలీజియస్ యాక్టివిటీస్ లో చురుకుగా పాల్గొంటూ ఉండేవారు. ఎన్ఏసిసి క్యాడెట్ గా, భరతనాట్య నర్తకిగా, క్లాసికల్ మ్యూజికల్ సింగర్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈమె లతామా ఫౌండేషన్ చైర్పర్సన్ కూడా. హిందుత్వం, భారతీయ సంస్కృతిపై అనర్గళంగా మాట్లాడతారు. మోదీ నాయకత్వానికి ఆకర్షితురాలైన మాధవి బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. నాటి నుంచి పాత బస్తీలో ఎవరికెలాంటి సమస్య వచ్చినా పరిష్కారం చూపిస్తూ వస్తున్నారు. పాత బస్తీలో తరచూ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతూ ప్రజలతో మమేకమవుతూ ఉంటారు. ముఖ్యంగా హిందూ ధర్మం, హిందూ సంస్కృతి సంప్రదాయాలపై ఆమె మాట్లాడే మాటలు, ఇచ్చే ప్రసంగాలు ఎందరినో ఆకట్టుకుంటున్నాయి. హైందవ సంస్కృతి సంప్రదాయాలపై ఆమె చేసే వ్యాఖ్యలు తరచుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి కూడా. నిత్యం ప్రజల్లో ఉంటున్న మాధవికి టికెట్ ఇస్తే బాగుంటుందని, హిందువుల ఓట్లు ఏకపక్షంగా రాబట్టుకోవచ్చని రాష్ట్ర నాయకత్వం నుంచి ఢిల్లీ పెద్దలకు ఓ నివేదిక వెళ్లడంతో ఆమె అభ్యర్థిత్వాన్ని పరిశీలించి బీజేపీ టికెట్ ఇచ్చినట్లు సమాచారం. మొన్న శ్రీరామనవమి శోభాయాత్ర సందర్భంగా ఆమె వ్యవహరించిన తీరు ఆమెను వివాదంలో నెట్టింది. పాతబస్తీ సిద్ది అంబర్ బజార్ మీదుగా యాత్ర సాగుతున్న సమయంలో మాధవీలత విల్లు ఎక్కుపెట్టి బాణం వదులుతున్నట్లుగా అభినయించారు. అయితే బాణం వదిలిన దిశగానే మసీదు ఉన్నట్లుగా వీడియోలు సోషల్ మీడియా ద్వారా బయటకు రావడం విమర్శలకు దారితీసింది. ఈ వీడియో వైరల్ కావడంతో ఆమె తీరు విద్వేషాలు రెచ్చగొట్టేలా ఉందంటూ కొందరు తప్పుపట్టారు. మాధవీలత కెమెరాకు పోజిచ్చే క్రమంలోనే ఇలా చేశారంటూ ఇంకొందరు సమర్థించారు. దీనిపై హైదరాబాద్ ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ స్పందించారు. ప్రజలు అంతా చూస్తున్నారని, రెచ్చగొట్టే చర్యలను తిప్పికొడతారని వ్యాఖ్యానించారు. ఎన్నికల కంటే హైదరాబాద్లో శాంతి భద్రతలు ముఖ్యమని, విఘాతం కలిగించేలా వ్యవహరిస్తున్న బీజేపీ నేతలను ఎందుకు ఉపేక్షిస్తున్నారని ఎన్నికల సంఘం, హైదరాబాద్ పోలీస్ కమిషనర్ను ఎంఐఎం నేతలు ప్రశ్నిస్తున్నారు. సరే, ఇవన్నీ పక్కన పెట్టి అసలు మాధవీలత కానీ బీజేపీ కానీ ఓవైసీని ఢీకొట్టగలరా?
కనీసం పోటీ ఇవ్వగలరా అనేది చూద్దాం. పంతొమ్మిది వందల యాభై రెండులో హైదరాబాద్ నియోజకవర్గం ఏర్పడిన తొలినాళ్లలో congress ఆరు సార్లు విజయం సాధించగా ఎంఐఎం తొమ్మిది సార్లు గెలిచింది. సుల్తాన్ సలావుద్దీన్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఆరు సార్లు హైదరాబాద్ ఎంపీగా గెలిచారు. ఆయన తర్వాత సలావుద్దీన్ కుమారుడు అసదుద్దీన్ ఓవైసీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వరుసగా నాలుగు సార్లు గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి నేటి వరకు హైదరాబాద్లో మరో పార్టీకి స్థానం లేదంటే ఎంఐఎం పట్టును అర్థం చేసుకోవచ్చు. ఇలా వరుస విజయాలతో హైదరాబాద్ పార్లమెంటు ఎంఐఎం పార్టీకి కంచుకోటగా మారింది. హైదరాబాద్లో మొత్తం ఓటర్ల సంఖ్య పంతొమ్మిది లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది. వీరిలో పురుషులు తొమ్మిది లక్షల నలభై ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు మంది, మహిళా ఓటర్లు పది లక్షల పన్నెండు వేల ఐదు వందల ఇరవై రెండు మంది. ఇందులో ముస్లిం ఓట్లు అరవై శాతం ఉన్నాయని అఫీషియల్ లెక్కలు. అయితే ఇంకా ఎక్కువే ఉంటాయని ఒక అంచనా. అంటే పన్నెండు లక్షల మందికి పైగా ముస్లిం ఓటర్లు ఇక్కడున్నారన్నమాట. ఇలాంటి దుర్భేద్యమైన స్థానంలో బీజేపీ ఎప్పటి నుంచో ఎంఐఎంని ఓడించాలని తీరని ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఈ పార్లమెంటు పరిధి మొత్తం పాత బస్తీ ప్రాంతం కావడంతో ఎంఐఎం సూపర్ స్ట్రాంగ్ అయింది. హైదరాబాద్ ఎంపీ స్థానంపై పట్టు సాధించడం కోసం congress ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఫలితం లేకుండా పోతోంది. ఎంఐఎం ఆధిపత్యం ముందు హస్తానికి ప్రతిసారి ఓటమే మిగిలింది. అటు బీజేపీ కూడా ఈ స్థానంపై పట్టు సాధించేందుకు ప్రయత్నాలు చేస్తూనే ఉంది. బీజేపీలో ఒకప్పుడు అగ్రనేతగా ఉన్న బద్దం బాలరెడ్డి, సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ మధ్య పోటాపోటీ రాజకీయం నడిచింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేసిన బద్దం బాలరెడ్డి ఓవైసీని ఓడించినంత పనిచేసి ఎంఐఎం గుండెల్లో దడ పుట్టించారు. ఆ ఎన్నికల్లో తక్కువ తేడాతో ఓడిపోయారు బాలరెడ్డి. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎన్నికల్లో ఇక్కడి నుంచి బీజేపీ అగ్రనేత వెంకయ్యనాయుడు పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో కేవలం డెబ్బై మూడు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఈ రెండు సార్లు మాత్రమే కమలం పార్టీ పోటీ ఇచ్చింది. ఆ తర్వాత జరిగిన ఏ ఎన్నికల్లోనూ ప్రభావం చూపించలేకపోయింది. హైదరాబాద్ లోక్సభ పరిధిలో మలక్పేట, కార్వాన్, గోషామహల్, చార్మినార్, చంద్రాయనగుట్ట, యాకత్పుర, బహదూర్పుర అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో ఆరు స్థానాలు ఎంఐఎం ఖాతాలో ఉండగా గోషామహల్ బీజేపీ చేతిలో ఉంది. గోషామహల్లో బీజేపీ నుంచి గెలిచిన రాజాసింగ్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. మిగతా నియోజకవర్గాల్లో కూడా బీజేపీకి కాస్తో కూస్తో ఓటు బ్యాంకు ఉంది. ఒకప్పుడు కార్వాన్, మహారాజ్ గంజ్ లో బీజేపీకి మంచి పట్టు ఉండేది. కార్వాన్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు వరుసగా మూడు సార్లు బీజేపీ తరపున బద్దం బాలరెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించారు. నాటి మహారాజ్ గంజ్ లో బీజేపీ, congress రెండేసి సార్లు విజయం సాధించాయి. బీజేపీ నుంచి రామస్వామి, ప్రేమ్ సింగ్ రాథోడ్ గెలువగా రెండు సార్లు మాజీ మంత్రి ముఖేష్ గౌడ్ విజయం సాధించారు. అది గోషామహల్ గా మారిన తర్వాత తొలిసారి congress నుంచి ముఖేష్ గౌడ్ గెలిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా రెండు సార్లు బీజేపీ నుంచి ఫైర్ బ్రాండ్ రాజాసింగ్ విజయం సాధించారు. లోక్సభ పరిధి అంతా పాత బస్తీ ఏరియా కావడం, రాజకీయంగా వ్యూహాత్మకంగా అడుగులు వేయడం ఎంఐఎంకు కలిసి వచ్చింది. అయితే ఇప్పుడు రాజకీయ పరిణామాలు మారుతున్నాయి. మోదీ హవాతో దేశవ్యాప్తంగా బీజేపీ విస్తరిస్తోంది. అలాంటి మోదీ తెలంగాణను నెక్స్ట్ టార్గెట్ గా పెట్టుకున్నారు. అందులోనూ హైదరాబాద్ పార్లమెంటు స్థానాన్ని ప్రత్యేకంగా తీసుకున్నారు. దానికోసం మొదటగా రాజాసింగ్ ను హైదరాబాద్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేయించాలనుకున్నారు. ఆయనతో పాటు టైగర్ నరేంద్ర కుమారుడు జితేందర్, మాజీ డిప్యూటీ మేయర్ సుభాష్ చందర్, మాజీ మంత్రి ముఖేష్ గౌడ్ కుమారుడు విక్రమ్ గౌడ్, భాగ్యనగర్ ఉత్సవ సమితి అధ్యక్షుడు భగవంతరావు పేర్లు కూడా పరిశీలించారు. చివరికి మాధవీలత గురించి నివేదిక తెప్పించుకొని ఆమెను బీజేపీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. దీంతో తెలంగాణలో హిందూ ఓట్ పోలరైజేషన్ చేయవచ్చన్నది కమలం పార్టీ ఆలోచనగా కనిపిస్తోంది. ఇప్పటికే రెండు మూడు సార్లు బీజేపీ అభ్యర్థి రెండో స్థానం దక్కించుకున్నారు. దీంతో ఈ ఎన్నికల్లో ఎలాగైనా సరే ఓవైసీని ఓడించాల్సిందేనని ఆర్థిక బలం, అంగబలం అన్ని విధాలుగా సరైన వ్యక్తిగా ఉన్న మాధవీలతను బీజేపీ బరిలోకి దింపిందని ఇన్సైడ్ టాక్. మోదీ హవాతో పాటు ఆవిడకు పాత బస్తీలో ఉన్న గుర్తింపు, హిందుత్వం, అగ్రెసివ్నెస్, సేవాగుణం, ముఖ్యంగా ఒక మహిళ కావడం బీజేపీకి కలిసి వస్తాయి. ఆడవారి మీదకు ఓవైసీ లాంటి వారు దూకుడుగా వెళ్లలేరు. ఏం మాట్లాడాలన్నా ఆచితూచి మాట్లాడతారు. అందుకే ఒక మహిళను ఓవైసీకి పోటీగా నిలిపింది బీజేపీ. ఇంకో పాయింట్ ఏంటంటే మజ్లిస్ పార్టీని దేశవ్యాప్తంగా విస్తరించాలని తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న అసదుద్దీన్ కు హైదరాబాద్లోనే చెక్ పెట్టాలన్నది కమలనాథులు అనుకున్న మెయిన్ టార్గెట్. ఆయన్ని ఇక్కడ ఓడిస్తే ఇంతటితో ఖేల్ ఖతం. అయితే బీజేపీ గెలవాలంటే అది congress, brs పార్టీలు తీసుకునే నిర్ణయాలపైనే ఆధారపడి ఉంది. ఎందుకంటే ఈ రెండు పార్టీలు ఎంఐఎంతో లోపాయికారు ఒప్పందంతో ఆ పార్టీని గెలిపించే వ్యూహంతో ముందుకెళుతూ ఉంటాయి కాబట్టి. తెలంగాణ ఆవిర్భావం నుంచి టీఆర్ఎస్, ఎంఐఎం చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతూ ఒకరికొకరు సహకరించుకుంటున్నాయి. ఈసారి కూడా brs బలహీనమైన అభ్యర్థినే ఇక్కడ నిలబెట్టింది. congress కూడా అంతే. మొదటి నుంచి ఒక అవగాహనతో ఈ రెండు పార్టీలు పరస్పరం మద్దతు తెలుపుకుంటున్నాయి. అందుకే ఇంకా congress నుంచి అభ్యర్థిని ప్రకటించలేదు. మొదట బలమైన అభ్యర్థిని నిలబెడదామని భావించిన congress భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ఇక్కడ ఎంఐఎంకు పరోక్ష మద్దతు తెలపాలని నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో బలహీనమైన అభ్యర్థిని ఇక్కడి నుంచి బరిలో దింపుతారనే ప్రచారం జరుగుతోంది. ఇతర పార్టీల నుంచి ఎవరినైనా ముస్లిం అభ్యర్థిని పోటీకి దింపితే ఓట్లు చీలి తన గెలుపు కష్టమవుతుందనే ఆలోచనతో congress, brs నుంచి బలహీనమైన అభ్యర్థులను బరిలో దింపాలని ఓవైసీ కోరినట్లు ఒక టాక్. అందుకు అనుగుణంగానే ఈ రెండు పార్టీలు నడుచుకుంటున్నాయి. ఏదేమైనా నాలుగు దశాబ్దాలుగా హైదరాబాద్ పార్లమెంటును రాజకీయంగా తిరుగులేని అడ్డాగా మార్చుకున్న ఎంఐఎంకు బ్రేకులు వేయాలని బీజేపీ తహతహలాడుతోంది. చార్మినార్ పై కాషాయ జెండా ఎగురవేసేందుకు ప్రణాళికలు రచిస్తోంది. మరి ఆ ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా అనేది మరికొద్ది రోజుల్లో తేలనుంది.